రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా కడప జిల్లాలో మహానాడు జరుపుకునే ఈ శుభ సందర్భంలో మేము ఆఫీసుల చుట్టూ ఈ రకమైన విన్నపాలు చేసుకుంటూ తిరగడం మాకు చాలా విచారకరంగా ఉంది. ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లి పంచాయతీ అమృత్ నగర్లో మేము మొట్టమొదటి నుంచి పెద్ద ఆయన వరదరాజరెడ్డి గారి అనుచరులుగా మెలుగుతూ అక్కడ పార్టీ పటిష్టతకు, నాయకత్వం బలపడేదానికి మేము ముఖ్యంగా పనిచేస్తూ వచ్చాము. గత వైసీపీ ప్రభుత్వంలో అమృతనగర్లో ఉండే కమ్యూనల్ పర్పస్ కింద వదిలిన స్థలాలనంతా ధ్వంసం చేసేసి కోట్ల రూపాయలు ఆర్జించడం జరిగింది. దానిపైన పెద్ద ఆయన విచారణ చేసి అందరికీ న్యాయం చేయాలా, ఎవరైతే దోపిడీదారులు ఉన్నారో వాళ్ళందరినీ శిక్షించాలనే ఉద్దేశంతో సర్వే చేపించి నిజమైన లబ్ధిదారులకు అందజేయాలనే ప్రయత్నం మా నాయకత్వం చేస్తూ ఉంటే, దీన్ని సాకుగా పెట్టి పేదలను సతాయిస్తూ వాళ్ళు ఇండ్లు నిర్మించుకోకుండా ప్రతిరోజు పదులు ఇరవైల సంఖ్యలో అర్జీదారులు అమృతనగర్ పట్టాలు తీసుకొని మేము ఇల్లు కట్టుకుంటాము, మాకు పర్మిషన్ ఏంటని ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగే పరిస్థితి. గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన సర్పంచ్గా ఉన్నాడు శివచంద్రారెడ్డి గారు, ఆయన అధికారాన్ని అనుభవించినాడు. ఇప్పుడు మేమంతా చీమల్లా పుట్టబెట్టుకుంటే నాగుపాములా దూరినాడు. దూరి పార్టీని అంతా కూడా సర్పంచ్ కాబట్టి ఆయన అండర్లో జరగాలనే ఉద్దేశంతో మొత్తం బాధ్యతలన్నీ పార్టీ బాధ్యతలన్నీ అప్పగిస్తున్నారు. అయితే మేము కూడా ఏంటంటే నాయకత్వానికి పార్టీకి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ఇన్నాళ్ళు గమ్ముకున్నాం. మాకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది. ఏ రకంగా అంటే సభ్యత్వం నమోదు కార్యక్రమం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేస్తుంది. ఈ సందర్భంగా మన శివచంద్రారెడ్డి అన్న సభ్యత్వాలు వైసీపీ కార్యకర్తలకు చేస్తూ తెలుగుదేశం కార్యకర్తలకు ఒక్కరికి కూడా ఆయన సభ్యత్వం చేయలే. ఈరోజు మహానాడు ప్రోగ్రాం కూడా దాదాపు ముప్పై బస్సులు ఆయనకి కేటాయించినారు, ఆయనకి పెత్తనం కట్టినారు. కనీసము అమృతనగర్ నుంచి వరదరాజరెడ్డి గారి తరపున మేము ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఏ కార్యకర్తకు కూడా పిలుపు లేదు. ఇంత మహానాడు జరుగుతుంటే మా మనసు క్షోభిస్తుంది, బాధపడుతుంది. పైగా ఈ అమృతనగర్ స్థలాల విషయంలో అధికారులు కూడా లక్షల్లో డబ్బులు తీసుకుంటూ ఎవరి చేతులు జంపు ఉన్నాయో వాళ్ళకి పర్మిషన్ ఇస్తున్నారు. పదులు ఇరవైల సంఖ్యలో గునాదులు తీస్తున్నారు. ఆ కొక్లైన్ ఎట్లు వచ్చినాయి, దానిపైన అసలు ఎందుకు అధికారులు కంప్లైంట్ ఇవ్వలేదు, ఆ కొక్లైన్ ఎందుకు సీజ్ చేయలేదు, పోలీస్ డిపార్ట్మెంట్కి ఎందుకు కంప్లైంట్ చేయలేదు ఒక అధికారిగా? దీనిపైన అంతా విచారణ జరపాలని రేపు సోమవారం రోజు జేసీ గారికి కలెక్టర్ ఆఫీస్ పోయి పీజీఆర్ఎస్లో మేము కంప్లైంట్ ఇచ్చి కమ్యూనల్ పర్పస్ కింద వదిలిన ప్రతి స్థలం, గుడికి, బడికి, పోస్ట్ ఆఫీస్కు, బ్యాంకుకు ఏర్పాటు చేసిన ప్రతి స్థలాన్ని కాపాడాలని, దానిలో కంచె వేయాలని, బోర్డులు వేయాలని మేము మరీ మరీ కోరుతున్నాం.
పోతే అమృతనగర్లో ఓబులేస్ అనే వ్యక్తిని పెట్టి ఆయన గ్రామ పంచాయతీ జీతం ఇస్తూ అతన్ని అక్కడ కాపలాదారుగా తిప్పుతున్నాడు. వాళ్ళ భార్య ఆరో వార్డులో వైసీపీ కార్యకర్త. మీరు కావాలంటే మా తెలుగుదేశం పార్టీ ఆరో వార్డు ఇన్ఛార్జి తాటిసిను అడగండి, వాళ్ళు ఏ పార్టీనో తెలుస్తుంది. వైసీపీకి సంబంధించిన సోదరులు గ్రామ పంచాయతీలో ఎంప్లాయీస్గా పనిచేస్తున్నారు అవుట్సోర్సింగ్గా. నిజమైన కార్యకర్తలకు మాకు ఎవ్వరికి కూడా ఒక కాంట్రాక్ట్ పని కానీ ఒక ఉద్యోగం కానీ మా వాళ్లకు ఎక్కడ కూడా చేయడం లేదు. మేము వరదరాజరెడ్డి గారి నేతృత్వంలో పనిచేస్తున్నందుకు మమ్మల్ని పక్కన పెట్టారని మేము ఆరోపిస్తున్నాం. ఈ విషయంలో మాకు న్యాయం చేయాలా? లోకేష్ గారు ముందు పార్టీలో ఉండే ముఖ్యమైన కార్యకర్తలకు చేయండి. కార్యకర్తకు అన్యాయం జరిగితే మీరు మంగళగిరికైనా రండి అంటున్నారు. మేము ఈ విషయంలో పెద్దాన్ని దాటుకొని పోము. పెద్దాయన దగ్గర, కొండారెడ్డి సార్ దగ్గర ఈ విషయాన్ని పెడతాం. దీని గురించి మేము న్యాయం తీసుకుంటాం.